Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి, ఈ గిత్త వచ్చేసి డీజీఆర్ మెమోరియల్ ద్వార్షాల గురురెడ్డి గారి సీనియర్ గిత్త అండి. ఈ గిత్త వచ్చేసి రమేష్ బాబు యాదవ్ గారి సీనియర్ గిత్త అండి. ఈరోజు రెడ్డిపల్లి గ్రామానికి రావడం జరిగిందండి. రెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి డీజీఆర్ మెమోరియల్ ద్వార్షాల గురురెడ్డి గారి సీనియర్ జత అండి, సీనియర్ గిత్త అండి గిత్త. ఈ గిత్త వచ్చేసి ఎం రమేష్ బాబు యాదవ్ గారి సీనియర్ గిత్త అండి. కంబైన్డ్ జతగా రావడం జరిగిందండి రెడ్డిపల్లి సీనియర్స్ విభాగానికి. రెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా అండి. ఈరోజు రెడ్డిపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క పోటీకి వచ్చిన జత అండి కంబైన్డ్గా ద్వార్షాల గురువిరెడ్డి గారు, అలాగే కంబైన్డ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారండి. శివ రామ అండి గిత్తల పేర్లు వచ్చేసి. మంచి కాంపిటీషన్ జత ఈ జత.